దీవులో అయితే అయ్యే ఉల్లగడ్డ బజ్జీలు బొండాలు అన్నీ తినేసాను. అయినా ఒక తొంభై రూపాయల దాకా. ఇక అయితే మన పయనం సోమనాథ్ వైపుగా ఇంచుమించు ఉంది, ఒక ఎనభై డెబ్బై ఆరు ఎంతో ఉంది. ఉన్నా ఉన్నా ఉన్నాతో మాకేం పని. సోమనాథ్ వైపుగా మన రూటు. ఇవన్నీ ఇక్కడ దాటేసి వచ్చేసాము. దివ్ సిటీ అన్నీ దాటేసి వచ్చేసాము. వెళ్ళిపోతూ ఉందాం మనం. ఒక బ్రిడ్జి అయితే ఎక్కాలి, చాలా పొడవాటి బ్రిడ్జి. ఈ బ్రిడ్జి మధ్యలోనే వస్తుంది. అదిగో అక్కడ కనిపిస్తుందిగా గుజరాత్ ఈ డ్యూ welcome board. State కూడా అయిపోయింది ఇక ఒక రోజులో అలా ఇలా ఇక అయిపోయిందండి. దా మళ్ళీ గుజరాత్లోకి అయితే వచ్చేసాము. అదిగో అక్కడ ఉంది కదా డ్యూ గుజరాత్ welcome board. ఇంకా అక్కడ ఏం లేదు. ఇటువైపు నుంచి వెళ్తే అసలు ఎలాంటి వెల్కమ్గా అంటూ ఏమి లేదు. మనం మార్నింగ్ ఎంటర్ అయిన ప్లేస్లోనే welcome అంటూ పాత సైనింగ్ బోర్డుగా ఉంది. ఇది ఇప్పుడు కడుతూ ఉన్నారు. ఇక్కడ పాత సైనింగ్ బోర్డు అట్లాంటిది ఏం లేదు. అఫీషియల్గా అయితే ఏం లేదు. మనమైతే గుజరాత్లో వెళ్తూ ఉన్నాము. హైలైట్ కదా, అదిగో అక్కడ కనిపిస్తున్న ఆ భూభాగం అంతా తిరిగేసి, ఈ భూభాగం అంతా అక్కడ కనిపిస్తున్నది అది అంతా తిరిగేసి ఇట్టా తిరిగేసి వచ్చేసాము. హైలైట్ అంటే హైలైట్ అబ్బా ఏమైనా. ఇదంతా సముద్రపు భూభాగమే, అందుకని ఇక్కడ ఏమీ లేవు అసలు. మొత్తం నాచుతో కూడుకున్న ప్రదేశం కాబట్టి ఏం కట్టలేదు, ఇసిపెట్టేసారు. అలా చాలామంది పనకరింపుల మధ్యన ఈ దీవు కూడా అయిపోయింది. ఇక మన పైన నేషనల్ హైవే ఫిఫ్టీ వన్ వైపుగా వచ్చేసినాము. అఫీషియల్గా కూడా మ్యాప్లో కూడా చూపించిన బార్డర్ అయితే దాటేసాము. ఇక్కడే ఆ బ్రిడ్జి ఎంట్రన్స్లోనే ఉంది మ్యాప్లోని గీత. అక్కడ కూడా ఎట్లాంటి బోర్డు అనేటి ఏమీ లేవు. చాలా మటుకు ఇదంతా ఇదో ఇట్ట చిత్తడి చిత్తడి నేలగానే మొత్తము బురద బురదగా ఉండే ప్రదేశమే ఇదంతా. అటువైపు కూడా మొత్తం. అందుకే ఇక్కడ ఎలాంటి కట్టడం అనేది లేదు. మొత్తం అంతా అదే ఇంచుమించు కొంత కొంత ఎకరాలుగా మొత్తం ఇదే గట్టిగా ఉండే ప్రదేశంలో ఆ పక్కన టౌన్గా ఏర్పరచుకున్నారు. మిగతా ఇదంతా భూభాగం అంతా ఇదే.
ఇటు చూసుకున్నా కానీ ఈ పక్కనంతా అదే, ఇంకా ఆడాడో గట్లు పైనగా. ఇటువైపు కూడా గుజరాత్ చెక్ పోస్ట్, అక్కడ డ్యూ చెక్ పోస్ట్ ఉంటే ఇక్కడ గుజరాత్ చెక్ పోస్ట్. ఇక్కడ welcome board అట్లాంటిది ఏమీ లేదు. వచ్చేసాము డ్యూ స్టేట్ని, అలా వెళ్ళి ఇలా వచ్చేసాము మన ఎన్హెచ్ ఫిఫ్టీ వన్ పైకి. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా ఎన్హెచ్ ఫిఫ్టీ వన్. మనం ఇప్పుడు ఎట్ట తిరిగి వెళ్ళిపోదాం. అట్ట పోయినామంటే మళ్ళీ ఉన్నా వస్తుంది, ఉన్నా కాడికి వద్దు, వేరే చోటికి అయితే వెళ్దాము. మన పయనం ఏ పక్కకు ఉండదో నేను చెప్పడం కాదు, మీరు చూడండి. ఆ చెట్లే చూడండి ఎట్లున్నాయో, వాయుదేవాకి దద్దరిల్లిపోతా ఉన్నాయి చెట్లు కాదు. ఇటువైపు లుక్ వేసుకోండి మావా, గాలిపటాలు చూస్తా ఉంటే అవి ఆపోజిట్గా గాలి ఎటువైపు ఉంటే వాటికి అనుదిశంగా తిరుగుతూ ఉంటాయి. అట్లాంటి వాయుదేవాకు మనం ఎదురెళ్తూ ఉన్నాము గత ఐదు రోజుల నుంచి. ఇంకా ఒక ఐదు రోజులు మన ప్రయాణంగానే ఉంటుంది. వాయుదేవాకు ఆపోజిట్గానే మనం వెళ్ళడము. వీళ్ళు చూడండి, ఇట్లాంటి చెత్త వెధవలు ఉన్నంతకాలం భారతదేశం బాధ బాగుపడుతుంది అసలుకే. చెత్త వెధవలు ఏ రూట్లో వెళ్తుంటారు? అటువైపు వెళ్ళి డివైడర్ దగ్గర మారచ్చు కదా వాళ్ళు. చెత్త వెధవలు ఉన్నంతకాలం దేశం అంతే. ఆ చెత్త వెధవలు ఎక్కడైనా ఉంటారు కానీ చెత్త వెధవలుగా మనం అయితే అవి తిరిగే వేగానికి గాలి ఏ విధంగా వస్తూ ఉంటుంది అసలుకే. అట్లాంటి గాలికి వాయుదేవాకి ఎదురెళ్తున్నాం మనము. షబాష్ రా మాస్ట్రో, మాస్ట్రో షబాష్ మాస్ట్రో. ఇక్కడ కొన్ని ఊర్ల పేర్లు కానకియా, కానాకియా, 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 కానాకియా ఇలానే ఉన్నాయి. Welcome to road side airports toll wages వచ్చేసాము. National Highway Authority of India welcomes you. Velva toll plaza N H fifty one. సక్సెస్ఫుల్గా ఈ టోల్ ప్లాజా కూడా వితౌట్ పొల్యూషన్ వచ్చేసా దాటేసాం. ఈ రోజుట్లోనే మన మొదటి టోల్ ప్లాజాని వితౌట్ పొల్యూషన్ టోల్ కట్టకుండా అయితే దాటేసాం. వాయుదేవా ఏంటయ్యా దాటేస్తూ వెళ్ళిపోతున్నా. వెరైటీగా ఉంది ఈ టోల్ ప్లాజా అయితే. చూడండి అక్కడ అట్ట క్రాస్గా వచ్చి ఎట్టు వచ్చేసింది. అన్నీ సగం అట్ట సగం ఇట్ట వేసింటే కొన్ని చోట్ల ఇది మాత్రం క్రాస్గా వేసి పారేసినారు, ఇబ్బంది ఏం లేకుండా.
ఈ ప్రాంతంలో మొత్తం డంపింగ్ యార్డే కానీ ఇది. ఆ పక్క ఎక్కడో రగలేసినారు, మొత్తం పొగే కానీ అంతా మొత్తం డంపింగ్ యార్డే. Plastic plastic plastic. Dev దేవులి అనే ఊరికి నాలుగు కిలోమీటర్ల దూరంలో మొత్తం అదేననుకుంటాను డంపింగ్ యార్డు. అదే మొత్తం పొగమయం అయిపోయింది ఆ ఏరియా. ఒక నేమ్ బోర్డు అయితే కానొచ్చింది. అక్కడ చూడండి, సోమనాథ్ చేరువకి దగ్గరలోనే ఉంది. అబ్బా, ద్వారకా రెండు ఎనభైకి తెచ్చేసాము, సోమనాథ్ నలభై ఐదుకి తెచ్చాము. చూద్దాం మరి ఎప్పటికి వెళ్తాము. అయ్యో, మాస్టర్ అక్కడ ఉందంటే ఈ ప్లేస్లోనే మనం ఇవాళ స్టే చేస్తున్నది. ఇక్కడ అన్న వాళ్ళని అడిగాను, ఇక్కడే ఉండొచ్చు అని చెప్పారు. ఈ ప్లేసు కింగ్ నోడా కింగ్ నోడా అనే ఊరైతే ఒక మూడు కిలోమీటర్లలో ఉంది. ఆ ఊర్లో కూడా ఒక టెంపుల్గా ఒక ఆశ్రమంగా ఉంది. కానీ ఎందుకో మధ్యాహ్నంగా ఈ ఈ టెంపులే చెక్ పాయింట్ స్టాప్గా పెట్టుకున్నాను. ఇక్కడికి వచ్చి తర్వాత చూద్దాం ముందుకు వెళ్ళేదా లేదా అని అనుకున్నాను. ఇక్కడికైతే వచ్చేసాను. టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఆరున్నర అయింది. ఇంకొక ఏడు కిలోమీటర్లలో మనం వెళ్ళే దారిలో ఏడు కిలోమీటర్లలో ఒక పెట్రోల్ పంపు ఉంది. వెళ్ళిపోవచ్చు, ఎట్లేదన్నా ఒక ఇరవై నిమిషాల్లో అయినా చేరుకోవచ్చు. కానీ అక్కడ స్టే దొరుకుతుందో దొరకదో తెలియదు. దాని తర్వాత ఇంకా మళ్ళీ అంటే ఇంకొక ఎనిమిది కిలోమీటర్లలో అలా ఉంది. ఊరైతే మూడు కిలోమీటర్లలో ఉంది. మనం ఆ ఊరిలో నుంచి ఊరిలో నుంచే ఇటువైపుగా వెళ్ళాలి. ఆహా, ఊర్లోంచి కాదు, హైవే బయట నుంచి వెళ్తుంది. మనం స్టే చేయాలంటే ఊర్లోకి వెళ్ళాలి. ఎందుకు ఊర్లో ఏమో తెలియదు, కానీ నాకు ఇక్కడే ఆగిపోయి ఆగిపోయినాను. ఇంకా ఆలోచిస్తూ ఉన్నాను. అంతలోపల అన్న వచ్చి ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇదన్నా అంటే సర్లే ఉండులే ఎక్కడైనా అని చెప్పారు. అందుకని ఇక్కడే ఇవాళ మన స్టే అనేది. మనం హిరణ ఆ ముగ్గురు ఉన్నారు కదా, ఆ ముగ్గురులో ఒకరి పేరైతే మర్చిపోతున్నాను. కపిల హిరణ సరస్వతిలను కలిసేందుకు నలభై ఐదు కిలోమీటర్లు, కపిల హిరణ సరస్వతిలను కలిసేందుకు నలభై ఐదు కిలోమీటర్లు అయితే ఉంది. మనం ఈ నేషనల్ హైవే పైనే రేపు నలభై ఐదు కిలోమీటర్లు అంటే ఇంచుమించు కొట్టేస్తాం. పొద్దున్నే ఏడున్నరకు స్టార్ట్ చేసినా కానీ మన రైడ్ అనేది వెళ్ళిపోదాం మనము, ఇంచుమించు పన్నెండు లోపలనే వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి ఆ ముగ్గురిని కలిసి ఆ ముగ్గురు ఎవరు అనేది చెప్తాను మీకు. అసలుకు చంద్ర తన చంద్ర తన వెలుగుని కూడా కోల్పోయినాడు కొంతకాలము. ఆ చంద్ర ఎవరు, ఎందుకు కోల్పోయినాడు అనే వివరం కూడా చెప్తాను. నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోనే వాళ్ళందరూ ఉన్నారు అక్కడ. మనం రేపైతే మన రైడ్ని స్టార్ట్ చేద్దాం అక్కడికి. మాస్ట్రో అయితే రిలాక్స్గా ఉన్నాడు అక్కడ. మాస్ట్రోని అయితే అక్కడే లాక్ చేసేస్తాను, ఓపెన్ లాక్ కానీ. ఈ టెంపుల్లో కొండినా అనే ఊరికి దగ్గరగా ఈ కొండియా కొండియాన్ అనే కొండియాన్ మాతా మందిర్లో మన క్యాంపింగు టెంపుల్ స్తంభాలుగా అయితే నిజంగా బ్యూటిఫుల్గా ఉంది. టెంపుల్గా అయితే చాలామందే వస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ డిన్నర్గా అయితే ఈ రొట్టెలు పెద్ద ఆయన తెచ్చిచ్చారు ఇక్కడ ఉండే ఆయన. చాలా ధన్యవాదాలు. పక్కనే హోటల్ కూడా ఉంది, నేను తిని వస్తాను అని చెప్పాను. లేదులే నాకు తెచ్చిస్తారు, నీకు కూడా చెప్పాను అని చెప్పారు. చాలా చాలా ధన్యవాదాలు. ఇక ఇదైతే మజ్జిగ. ప్రతి ఒక్క హోటల్లో అయినా కానీ మజ్జిగ అనేది కంపల్సరీ. నీళ్ళు అయితే వాడరు వీళ్ళు, మజ్జిగే తాగేది ఎప్పుడు. చాలా thank you వీళ్ళందరికీ నా జీవితాంతం.